హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. సో మీ అందరి ఖాతాలలో రైతు బంధు డబ్బులు అంటే రైతు భరోసా అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కానీ ఈ సీజన్, ఈ వానాకాలం సీజన్, ఖరీఫ్ సీజన్కి సంబంధించి మాత్రం యథావిధిగా రైతు బంధు పేరుతోనే నిధులు కేటాయింపులు జరిగే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాలోకి జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన మరింత సమాచారం అనేది మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మీరు వీడియోని చివరి వరకు చూసి క్లారిటీగా తెలుసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక స్మాల్ క్వశ్చన్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఐదు ఎకరాల వరకు, పది ఎకరాల వరకు, పదిహేను ఎకరాల వరకు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది రెండు ఎకరాలు లేదంటే మూడు ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి మీరు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారు? ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకానికి డబ్బులు ఖర్చు పెట్టినా కూడా మనమే కాబట్టి, సో మనము ప్రతి పథకంలో మన యొక్క నిర్ణయాన్ని వెల్లడించుకోవడం కూడా చాలా ముఖ్యం. కాబట్టి మీరు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఒకసారి మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి, ఎంతమందికి ఎన్ని ఎకరాలు అయితే బాగుంటుంది ఇస్తుంది అని చెప్పేసి ఎంతమంది చెప్తున్నారు అనేది తెలుస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మీకు రెండు లక్షల రుణమాఫీ వర్తింపు అయినదా కాలేదా, అంటే మీ ఖాతాలో డబ్బు జమ అయిందా కాలేదా, అయితే ఎస్ అని చెప్పి లేకపోతే నో అని చెప్పి కూడా కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి కొన్ని అప్డేట్స్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఎన్ని ఇబ్బందులున్నా రైతు బంధు ఆపలేదు అని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అయితే మొత్తానికి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇంకా రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ప్రస్తావించడం జరుగుతుంది. మొత్తానికి బడ్జెట్ కేటాయింపులలో కూడా గతంలో ఏ విధంగా అయితే ఏడు వేల కోట్లు సుమారుగా కేటాయించారో అదే రీతిలో ఈ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి కూడా పదిహేను వేల కోట్లనే కేటాయించారు. దీన్ని బట్టి చూస్తుంటే ఈ యాసంగి సీజన్కి సం సారీ వానాకాలం సీజన్కి సంబంధించి, ఖరీఫ్ సీజన్కి సంబంధించి గతంలో సీఎం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా ఐదు వేలు అయితే ఇవ్వనున్నారు. కానీ ఇక్కడ IT కట్టే వాళ్ళకి, అలాగే ఉద్యోగస్తులకి, పెన్షన్ పొందే వాళ్ళకి ఈ ఈసారి రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కూడా కాలేదు అని చెప్పేసి ఈనాడు దినపత్రికలో నిన్న ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాని ఆధారంగా చూసుకుంటే రైతు భరోసాగా కూడా ఈ రిటైర్డ్ అయ్యి పెన్షన్ పొందే వాళ్ళకి, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, అలాగే IT కడుతున్న వాళ్ళకి సో ఈ రైతు భరోసా, రైతు బంధు డబ్బులు జమ కాకపోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు బహుశా మొదటి విడత ఒక కుంట నుండి ఒక ఎకరం ఆగస్టు నెలలో ప్రారంభం కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వీళ్ళ ఖాతాలలో మరి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పేరుతో ఏడు వందల ఐదు వంద ఏడు వేల ఐదు వందలు క్రెడిట్ చేస్తుందా లేదంటే ఐదు వేల రూపాయలు క్రెడిట్ చేస్తుందా అనేది అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. దీనికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఎంత ఇస్తే బాగుంటుంది, అలాగే రుణమాఫీ కూడా మీకు జమ అయిందా కాలేదా అనే రెండు ప్రశ్నలకి సమాధానం తెలియజేసి మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఆ ప్రశ్నలకు సంబంధించి మీ తోటి వారు అభిప్రాయాలు ఎలా వ్యక్తం చేస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోండి. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు నేను వివరించాను. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇవి తాజా అప్డేట్స్ లేటెస్ట్గా విశ్లేషణలతో మీకు తెలియజేసినవి. ధన్యవాదాలు.